ఫస్ట్ టైం రూఫ్ ఎక్కుతుండు, భయపడుతుండు. కాకపోతే నేను ఆల్రెడీ టెన్ ట్వంటీ టైమ్స్ ఎక్కినా కాబట్టి నాకు no problem. So bro first time జాగ్రత్తగా రా. హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. Welcome back to vfamilystories. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe to our channel for more videos. అలానే please follow us on Instagram at vfamilystories. So ఈరోజైతే మనము మన రూఫ్ పైన పీజన్స్ అయితే చాలా ఉన్నాయి. సో ఆ పీజన్స్ని ఎరాడికేట్ చేయడానికి అయితే ఒక టేప్ అయితే తీసుకున్నాం, రిఫ్లెక్టివ్ టేప్. ఆ రిఫ్లెక్టివ్ టేప్ని అయితే మనము మన రూఫ్ పైన ఇన్స్టాల్ చేద్దాం. బేసిక్గా మనం ట్వంటీ ట్వంటీ త్రీలో సోలార్ అయితే ఇన్స్టాల్ చేసుకున్నాం మన రూఫ్ పైన. సో రూ అది వన్స్ ఇన్స్టాల్ చేసినాక, సో లాస్ట్ ఇయర్లో మేబీ మేము వెకేషన్కి వెళ్ళినప్పుడు ఒక త్రీ మంత్స్ అట్లా మనం వెకేషన్ వెళ్ళినప్పుడు మన ఇంట్లో ఏం మూమెంట్ లేనప్పుడు అయితే పీజన్స్ వచ్చినాయి అనుకుంటున్నాం. సో బేసిక్గా ఇప్పుడైతే అవి అక్కడ నెస్ట్ చేసుకొని బాగా అక్కడనే ఉంటున్నాయి. జనరల్గా నాకు కూడా పీజన్స్ అంటే ఇష్టమే, కానీ వాటి పూపు అండ్ అవి చాలా డిసీజెస్ని అయితే స్ప్రెడ్ చేస్తాయి, అవి చాలా హార్మ్ఫుల్. సో మనమైతే వాటితో చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే అవి డిసీజెస్ని అయితే ర్యాపిడ్గా స్ప్రెడ్ చేస్తాయి. ఒక ప్రివెంటివ్ మెజర్ కింద అయితే టేప్ని అయితే ఇన్స్టాల్ చేస్తున్నాం మన రూఫ్ పైన. నాకు తెలిసి ఆ సోలార్ ప్యానల్స్కి ప్లస్ రూఫ్కి మధ్య ఒక గ్యాప్ అయితే ఉంది. సో వా-, అవైతే ఆ గ్యాప్ మధ్యలో ఉంటున్నాయి. సో ఒక I mean protective shield లాగా సోలార్ ప్యానల్స్ని అయితే వాడుతున్నాయి. ఇప్పుడు ఎండలో కానీ వానలో కానీ ఆ సోలార్ ప్యానల్ కింద ఉంటే కొంచెం సేఫ్ లాగా అనుకుంటున్నాయి. కానీ సో మన ప్రాబ్లం ఏమవుతుందంటే మనకి ఇక్కడ ఇండియాలో లాగా సిమెంట్ రూఫ్స్ ఉండవు, అన్ని షింగిల్స్ ఉంటాయి. సో అవి షింగిల్స్ ఏంటంటే once in every fifteen years మనమైతే రీప్లేస్ చేయాలి. ఒకవేళ హేల్స్ అవి వస్తే ముందే రీప్లేస్ చేయాలి. సో బేసిక్గా ఇప్పుడు అవి ఊకనే అటు ఇటు తిరగడం, సో వాటి నెయిల్స్ వల్ల షింగిల్స్కి అయితే బొక్కలు పడి రూఫ్ లీక్ అయితే మళ్ళీ రూఫ్ లీక్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. సో వాటి నుండి అయితే మనం కేర్ఫుల్గా ఉండాలి. ఈ వీడియోని అయితే మీరు ఎండ్ వరకు చూడండి. మేమైతే అమెజాన్లో ఒక రిఫ్లెక్టివ్ టేప్ని అయితే ఆర్డర్ ఇచ్చాం. ఆ టేప్ని అయితే మనం అక్క-, ఇప్పుడు పోయి అక్కడ ఇన్స్టాల్ చేద్దాం. దానికోసం అయితే మనం రూఫ్ ఎక్కాలి. మనది two storey house. So one storey house roof అయితే ఈజీగా ఎక్కొచ్చు, టూ స్టోరీ కొంచెం హైట్ ఉంటుంది. సో ఇప్పుడైతే మనం రూఫ్ ఎక్కుదాం. సో నేను మన రూఫ్ని ఆల్రెడీ చాలాసార్లు ఎక్కా, ఒక ట్వంటీ థర్టీ టైమ్స్ ఇంతకుముందు పాస్ట్లో ఎక్కా. సో నాకు నో ఇష్యూ. సో ఈ టేపు, ఆ, ఆ పీజన్స్ ఆపుద్దో లేదో చూద్దాం, లాంగ్ టర్మ్లో ఇది వర్కౌట్ అయిద్దో లేదో చూద్దాం. ఒకవేళ ఇది వర్కౌట్ కాకపోతే మనం ఇంకోటి పెస్ట్ కంట్రోల్ని అయితే తెప్పించుకోవాలి. సో వాళ్ళు వచ్చి మొత్తం క్లీన్ చేసి మొత్తం మన సోలార్ ప్యానల్స్ అరౌండ్ మెషిన్ అయితే వేస్తారు. చూద్దాం. ఫస్ట్ అయితే ఈ రిఫ్లెక్టివ్ టేప్ వర్కౌట్ అయిద్దో లేదో చూద్దాం. చూశాక మనం, ఆ, పెస్ట్ వర్క్ వెళ్ళాలో లేదో డిసైడ్ అవుదాం. So see you over there. చూడండి ఆ రూఫ్ పైన అయితే పీజన్స్ ఉంది. ఇంకోటి చూడండి మన ఇంటి సైడ్ వస్తుంది ఇప్పుడు, మన ఇంటి మే మేడ పైకి.
సో బేసిక్గా పీజన్స్ అయితే హై రూఫ్ని ప్రిఫర్ చేస్తాయి. ఎందుకంటే మొత్తము దాని సరౌండింగ్స్ మొత్తం మీద ఒక ఐ అయితే ఉంచుకుంటాయి. దానికి ఎలాంటి రకమైన ఆపద వచ్చినా అలాంటి చూడ్డానికైతే హై రూఫ్ని అయితే ముందు ఎంచుకుంటాయి అన్నమాట. సో ఒకవేళ మీది టూ స్టోరీ హోమ్ ఉండి సోలార్ ప్యానల్స్ ఇన్స్టాల్ చేస్తే మాత్రం కొంచెం చూసుకోవాలి. ఒకవేళ వన్ స్టోరీ అయితే అంత బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది చూడండి, ఆడ పైన ఆ పైన ఆ రూఫ్ నుండి మొత్తం అయితే గమనిస్తుంది. సో వాటికి ఎలాంటి ఆపద అయినా వస్తుందా, సో అంత సరౌండింగ్స్ ఎలా ఉందని అయితే గమనిస్తుంది. సో మనమైతే కేర్ఫుల్గా ఉండాలి ఒకవేళ టూ స్టోరీ హోమ్ అయితే. ఇది వచ్చేసి మన హౌస్, మన హౌస్ పైన చూడండి. సో ఆ సోలార్ ప్యానెల్ కింద దాచుకుంటున్నాయి అన్నీ. సో నాకు ఇంకో ప్రాబ్లం ఏంటంటే నా దాంట్లో ఒక ప్యానెల్ అయితే పని చేయట్లేదు గత వన్ మంత్ నుండి. నాకు తెలిసి ఇవి ఏమైనా చేసినాయో లేకపోతే ఎందుకు అవుట్ ఆఫ్ సింక్ వెళ్ళిపోయిందా వేరే ప్యానల్స్తో అయితే అర్థం కావట్లేదు. సో ఎవ్రీ ప్యానల్ కింద అయితే మనకు మైక్రో ఇన్వర్టర్ ఉంటుంది. ఆ మైక్రో ఇన్వర్టర్ అయితే మన మెయిన్ ప్యానల్ కనెక్ట్ అవుతుంది. ఆ మైక్రో ఇన్వర్టర్ అయితే పవర్ జనరేట్ చేయడం లేదు వన్ ఆఫ్ the panel నుండి. సో అదైతే మనమైతే సోలార్ వాళ్ళతోని ఫాలో అప్ కావాలి. కానీ ఇప్పుడైతే వెళ్ళి మనం ఆ రిఫ్లెక్టివ్ టేప్ని అయితే మన రూఫ్ పైన వేద్దాం. ఎందుకంటే ఆ రిఫ్లెక్టివ్ టేప్ రిఫ్లెక్షన్ వల్ల ఈ పీజన్స్ అయితే భయపడతాయి. సో వాటి దగ్గరికి అయితే పోవు. సో ముందైతే ఈ ప్రివెంటివ్ మెజర్ అయితే చేద్దాం, చూద్దాం ఒకవేళ వర్కౌట్ అవుతుందో లేదో. సో మన ఆయుధాలతోనైతే రెడీగా ఉన్నాం. సో ఇది వచ్చి ఇది వచ్చేసి రిఫ్లెక్టివ్ టేపు. సో దీన్ని అయితే మన రూఫ్ పైన అతికించాలి. దీనికైతే ఏ గ్లూ లేదు. సో దీన్ని అతికియడానికైతే ఒక టేపు అండ్ సిజర్స్. సో ఇవి అయితే తీసుకెళ్ళి మనం ఇప్పుడైతే రూఫ్ పైకి వెళ్దాం. సో పైకి వెళ్ళి అయితే మనం ఇవన్నీ రూఫ్ పైన అయితే అతికిద్దాం. ఇప్పుడే బ్రో అయితే పైకి ఎక్కుతుండు. ఆల్రెడీ ల్యాడర్ అయితే సెట్ చేసినాం. సో ఇదే మనకు కొంచెం లోయెస్ట్ పాయింట్ రూఫ్కి. సో ఇక్కడ నుంచి అయితే మనం రూఫ్ ఎక్కాలి. ఇప్పుడే బ్రో అయితే పైకి వెళ్తుండు. <laughs> ఇప్పుడైతే నేను వెళ్తున్నా పైకి, తర్వాత బ్రో వస్తాడు. Let's go bro, take this. Hi friends. Bro దా ఇంకా నువ్వు పైకి రా. ఇవి కనిపిస్తున్నాయి కదా మనకు స్క్వేర్ టైప్లో. సో వీటిని షింగిల్స్ అంటారు. సో బేసిక్గా వీటి ఏంటంటే మనం ప్రతి టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్కి అయితే రీప్లేస్ చేయాలి వీటిని. సో బేసికల్లీ ఏంటంటే ఒక వుడ్ ఫ్రేమ్ పైన వీటిని వాటర్ ప్రూఫింగ్ చేసి వీటిని వేస్తారు. సో ఈ గ్రాన్యూల్స్ ఉన్నాయి కదా, ఇవి కరిగిపోతాయి ఓవర్ the time. ఒకవేళ మనకి మంచు తుఫాను విండ్స్ వచ్చినా కానీ ఇవి ఎగిరిపోతాయి. చూసుకుంటూ ఉండాలి వీటిని. ఫస్ట్ టైం రూఫ్ ఎక్కుతుండు, భయపడుతుండు. కాకపోతే నేను ఆల్రెడీ టెన్ ట్వంటీ టైమ్స్ ఎక్కినా కాబట్టి నాకు no problem. So bro first time జాగ్రత్తగా రా, it's okay, slowly రా. అండి రూఫ్ టాప్ మీద ఉన్నాం. రూఫ్ టాప్ నుంచి చూడండి.
మొత్తం మన పీజన్స్ అయితే మొత్తం మెస్సీ మెస్సీ చేసేసినాయి మొత్తం రూఫ్ని. ఇది చూడండి, మొత్తం దాని హెయిరే ఉంది. సో ఇప్పుడైతే మనం మన రిఫ్లెక్టివ్ టేప్ని ఈ టాప్లో ఇక్కడైతే మనం అతికియాలి. ఈ రిఫ్లెక్టివ్ టేప్ని అన్ని వైపులా అతికిస్తే సెట్ అయిపోతుంది.
तुमको प्लान क्या है, इधर से उधर लगाने का only top
Yes yes top and side B first side ఇట్నా ఇదర్ సే ఇదర్.
side कितना? तो पहले साइड लगा लो।
ఓకే, కేర్ఫుల్ కేర్ఫుల్. ఇది ఇచ్చినాం. ఈ టేప్ అయితే వర్కౌట్ అవ్వట్లేదు, స్టిక్ అవ్వట్లేదు బేసిక్గా. So this won't work, right?
This will not work. You need to have different, no, different glue stick, different stick, not bigger.
So you need a bigger tape. Okay
It should attach with your singles, but it is not sticking.
okay okay. So I think we need to get other one then.
Yes, this is no stick.
Okay, అయితే వర్కౌట్ అయ్యేటట్లేదు. సో నెక్స్ట్ వేరే వేరే గ్లూ అయితే తెచ్చుకొని మళ్ళీ సెట్ చేద్దాం. సో ఇంకేం చేస్తాం, ఇంకా కిందికి వెళ్ళిపోదాం, చూద్దాం పైనుంచి వ్యూ ఎట్లా ఉందో చూపిస్తాం మన community view.
Or else, second option, instead of this, put some stick glue on top of that reflective tape.
Okay okay.
You don't need this. That is the best way.
Oh just just glue, put it uh, glue stick and okay.
It will work, or else put, put glue stick and then stick it.
But I checked everything, but I could not find like one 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 side uh, glue and one side uh, reflection.
That's fine. एक side आप glue लगा सकते हो because this will not hold during uh, sun.
Okay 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 okay.
It will be dry and it will not work.
నా చిల్ అవుతుంటే ఈ బ్రో చూడండి కింద. ఈ బ్రో బ్రో లే బ్రో, భయం అవుతుందా? ఏం కాదు బ్రో, స్లాంట్గా ఏం పడవు బ్రో నువ్వు, స్లాంట్గానే ఉంటాయి రూఫులు. సో మనమైతే ఇప్పుడు మొత్తం కమ్యూనిటీ వ్యూ చూపిస్తా పైనుంచి చూడండి. సో ఇది మన బ్యాక్ సైడ్ హోమ్స్, ఇది చూడండి ఇప్పుడే సన్సెట్ అవుతుంది చూడండి. సో ఇక్కడైతే మనం వేసిన పర్గోలా ఉంది. ఇది నేను మా ఫ్రెండ్ కలిసి వేసినాం పర్గోలా. లాస్ట్ ఇయర్ అయితే కూరగాయలు వేసినాం, కొన్ని వచ్చినాయి. ఇది చూడండి మన కమ్యూనిటీ వ్యూ ఎట్లుందో. సన్సెట్ అవుతుంది ఇప్పుడైతే, సూపర్గా ఉంది. ఇది చూడండి, ఇది చూడండి. ఇంకో ఇప్పుడు పావురాలు అటు పోయినాయి, బ్రో వాళ్ళ ఇంటి పైకి పోయినాయి చూడండి. అన్ని బ్రో బ్రో వాళ్ళ ఇంటి పైన ఉన్నాయి పావురాలు. సో ఇదైతే త్రీ సిక్స్టీ యాంగిల్ మన కమ్యూనిటీది. రూఫ్ ఎక్కినాం, కొద్దిసేపు కొద్దిసేపు కూర్చొని ముచ్చట్లు వేసి ఓ పది నిమిషాలు తర్వాత దిగిపోదాం. సో ఇప్పుడైతే ఈ మెథడ్ వర్కౌట్ కాదు, సో నెక్స్ట్ మెథడ్ చూడాలి. ఏదో ఒకటైతే ఫైండ్ అవుట్ చేయాలి, లేకపోతే ఈ పీజియన్స్ అయితే రచ్చ రచ్చ చేస్తున్నాయి ఆల్రెడీ రూఫ్ని. ఏదో ఒకటైతే చూడాలి. సో ఇంకో థింగ్ ఏంటంటే ఒక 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 ప్యానల్ అయితే పని చేయట్లేదు. పీజియన్ నాకు తెలిసి అడ్డుపడ్డట్టుంది, ఆ పవర్ అవుట్లెట్ బయటకు వచ్చింది, దాన్ని అయితే ఫిక్స్ చేయాలి మనం. సో చూద్దాం నెక్స్ట్ ఏం మెథడ్ వర్కౌట్ అయిద్దో. ఇప్పుడైతే వేరే మెథడ్స్ ఏమైనా ఉన్నాయని చూస్తున్నాం. సో బ్రో అటు సైడ్ వెళ్తుండు. Bro be careful bro. Bro ఈ బ్రో దీపక్ బ్రో అని ఇద్దరు ఉంటారు. వీళ్ళు ఏంటంటే ప్రొఫెషనల్స్, ఏ డిఐవైస్ అయినా చేయలేస్తారు వీళ్ళు. బేసిక్గా నాకు తెలిసి వీళ్ళు కన్స్ట్రక్షన్ వర్కర్స్ అనుకుంటా, వీడికి వచ్చి IT job చేస్తారు.
హైట్స్ కా టెన్షన్ అయినా
అత్తారింటి దారెల్లో తాతలాగా ఫైనల్లీ నించుండు బ్రో. బ్రో నేను నించున్నాను చెప్పు.
నేను నిల్చున్నాను ఫైనల్గా.
పావురాలన్నీ మీ మీ ఇంటికి వెళ్ళిపోయినాయి. ఇంకా ఇప్పుడే చీకటి పడుతుంది. అబ్బా స్కై అయితే సూపర్గా ఉంది బ్రో, చూడు స్కై వ్యూ మామూలుగా లేదు, right?
It might rain.
Yeah, so it's already raining somewhere. Melissa, no Melissa నయ్యే,
Melissa ओ प्रॉस्पर के बाजू में क्या सेलिना, Selina में रेन हो रहा है।
సెలీనా. yeah ఓకే. పీజన్ చనిపోయింది కింద, దాన్ని అయితే బయటికి తీయడానికి ట్రై చేస్తున్నాం. సో ఇంకో అక్కడ చనిపోయి ఉంది పీజియన్. సో బయటకు వచ్చింది చూడండి.
వచ్చిందా? ఓ గయా.
యా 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 సో దాన్ని బయటకి అయితే తీసేసినాం, అది చూడండి.
ये तो स्पॉन्ज हो गया।
<laughs> So it I think it died long time ago bro. There is one more here bro, careful, someone is down. Throw throw it in the lawn.
A throw throw కరో అమ్మ లాన్లో ఆనికే తెలుసు బ్రో, పోతుంది. భలే చెప్తావు బ్రో లాన్లో.
नहीं नहीं इसमें नहीं किया, इसमें
Okay, so ఇంకో పీజియన్ ఉంది ఇక్కడ చచ్చిపోయి, సో దాన్ని కూడా బయట పడేద్దాం. చూడండి ఇంకో pigeon.
चलो देखते हैं।
Yeah, it's here down.
नहीं नीचे जाना है ना इसको।
No no it's you can do it from the side. Okay, బయట this is also sponge. <laughs>
ఇరికిందల్లా మంచిగా. నీకు ఏది బ్రో ప్యానల్ పనిచేయండి చూడు అసలు.
It side it side bro, It side panel బంద్ చేయట్లే.
ఏది? ఓకే ఓకే,
సో దాన్ని అయితే తీసేస్తున్నాం ఇప్పుడు. Bro throw it that side.
Throw throw
Okay cool, okay job done.
चलो हो गया।
చూద్దాం.
Panels పెట్టించుకున్నా జాగ్రత్త ఉండాలి, ఎందుకంటే ఆ మెష్ పెట్టించుకోవాలి మళ్ళా.
మెష్ కాదు, సోలార్ ప్యానల్స్కి సైడ్కి వెళ్ళి రాకుండా అవి ఎడ్జులు దొరుకుతున్నాయి, పెట్టించుకోవాల్సింది మనం.
మనకప్పుడు అంత తెలివి లేదు, జస్ట్ సోలార్ పెట్టించుకున్నాం.
యా
సో ఇప్పుడు చూడు మొత్తం పావురాలు రచ్చలేపుతున్నాయి మనం. మనకి బర్డ్ నెస్ట్ దాన్ని అయితే తీసేస్తే కొంచెం పీజన్స్ అయితే రావనుకుంటున్నా, చూద్దాము. సో పీజన్స్ నా ఆ ప్యానల్ బ్రో.
బ్రో నీకు ఆ ప్యానల్ పని చేయండి,
అవును,
అది కింద పడ్డది ఆల్రెడీ. అగో ఇన్వర్టర్ వైర్ కింద పడ్డది అది.
ఏది వైరా? అదే ఆ వైర్ పడ్డది, ఇన్వర్టర్ ప్రాబ్లం కదా, ఆ వైర్ పెట్టాలి
వైర్ పెట్టాలి అంతే.
బ్రో. కానీ అది కింద దూరి పెట్టడం ఇంపాసిబుల్, కింద దూరాలి.
అది తీయాలి, ఇదిగా తీయాలి.
యా సో ఇప్పుడైతే ఆ నెస్ట్ని చూద్దాము తీయగలుగుతామని. లోపల ఉంది ఆ నెస్ట్, ఇంపాసిబుల్. ఇక్కడ నుంచి కనిపిస్తుందా? కనిపించట్లే కదా bro, it's very hard. Did you see that? So try చేస్తున్నాము. పాపం బ్రో చాలా కష్టపడుతుండు, కానీ మన బ్రో భయపడుతుండు. బ్రో భయపడుతున్నావా లేదా?
నేనేం భయపడట్లేదులే, నాకు భయం పోయింది ఇంకా.
ఇంకా రా, ఏ రూఫ్ అయినా ఎక్కేస్తావా?
ఏ రూపాయలు ఎక్కుతా.
ఓకే,
ఓ పోతుంది, నెక్స్ట్ కూడా పోతుంది లైట్ లైట్గా. ఓ ఓ మూవరా, ఏ మూవరా, ఆ మూవరా, ఉదర్ మూవరా, ఇధర్ మూవరా,
उधर ही तो कर रहे हैं।
ఇధర్ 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 మూవరా.
ఇదే డౌన్ డౌన్ కర్దేనా?
నో ఇధర్ సే ఆओ, ఇధర్ సే ఆओ బ్రో.
So same thing.
No bro, वैसे नहीं जाएगा वो, बहुत दूर है। इधर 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 से आओ।
లక్కీలీ మనకి స్టిక్ అయితే ఎక్స్టెండ్ అయింది. సో ఇది పెయింటింగ్, అది లాస్ట్ టైం పెయింటింగ్ చేసినప్పుడు చేసింది. సో స్టిక్ అయితే ఎక్స్టెండ్ అయింది. ఇప్పుడు చూద్దాం మళ్ళీ సెట్ అవుతుంది లేదు. Come on bro.
Yeah
No no no, left left,
no, not there bro, out like this, like this, front front, like like this, like this.
front front, no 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 no, left left. ప్లేస్లో రెయిన్ పడుతుంది అనుకుంటా, చూడండి మొత్తం మెరుపులు మెరుస్తున్నాయి. Did you see that lightning?
Yeah,
అమ్మా ఇది చూడండి.
oh lightning కానీ మనకు కూడా వస్తుంది ఇప్పుడు రైనింగ్.
యా, అండ్ అనదర్ వే, ఇంకో వే అయితే చూడాలి దీన్ని ఎరాడికేట్ చేయడానికి. చూద్దాం వేరే ఏదో. జనరల్గా రూఫ్ రూఫర్స్ ఉంటారు, వాళ్ళని అయితే పిలిపియాలి. సో వాళ్ళని పిలిపిస్తే వాళ్ళు చేస్తారు. ఏంది బ్రో అది బెటర్ అంటావు కదా, రూఫర్స్ని పిలిపించి బేసిక్గా ఎడ్జింగ్ చేస్తారు, మొత్తం మెష్ చేస్తారు.
ఎడ్జింగ్ ఎడ్జింగ్ చేసి
సో పావురా లోపల దూరకుండా ఉంటుంది. సో వాళ్ళని తీసుకొని వాళ్ళని ఎవరినైనా పట్టుకొని కోట్ అయితే తీసుకోవాలి. సో మనకైతే టాలెంటెడ్ రూఫర్ ఉన్నారు ఈ బ్రో. సో ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్తారు రూఫ్ మీద. కాకపోతే ఏంటంటే ఎక్కడ పడతారా అని భయం. సో ఇప్పుడైతే కొంచెం ధైర్యం తెచ్చుకొని బాగానే కిందికి వెళ్తుంది చూడండి. మా బ్రో బాగానే పోతున్నాయి బ్రో సింగిల్గా.
మరి కొద్దిసేపు భయం ఉంటుంది బ్రో, ఎంతసేపు పడుతుంది?
సో ఏదైనా ఫస్ట్లోనే భయపడతా అన్నావు, పెళ్ళి కూడా అంతే, ఫస్ట్లోనే భయపడ్డావు, తర్వాత భయపడలేదనమాట, అంతేనా? ఇప్పుడు పెళ్ళి అయినాక ఇంకా అలవాటు అయిపోయిందా?
అలవాటు అయిపోయింది,
ఇంకా భయపడుతూనే ఉన్నావు కదా బ్రో,
ఏం భయపడట్లేదు బ్రో, అలవాటు అయిపోయింది, భయం అలవాటు అయింది.
అంతేనా? బాయ్ ఫ్రెండ్స్, సీ you. ఎందుకు వచ్చేసినాం. సో మన వాళ్ళు అయితే వాకింగ్ చేస్తారు చూడండి. సో వియా వాళ్ళంతా వియా సైకిల్ మీద వెళ్ళింది మాల్ చూడండి. సో సమ్మర్ కదా, ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది, అందరు పిల్లలు బయటకు వచ్చారు, గార్డెనింగ్ అవన్నీ చేస్తారు. సో ఇది చూడండి. హాయ్ వియా, ఏమైంది? లైట్ పడుతుందా? లైట్నింగా? వర్షం పడుతుందమ్మా అందుకే పిల్లలంతా గ్యాదర్ అయ్యిండు. సో ఈ పిల్లలకి గ్యాంగ్ లీడర్ ఈ బ్రో. సో ఏ ఏమైనా ఈయన చెప్పింది వినాలని అనుకుంటాడు, కానీ ఆడ నడవదు. ఏ say hi everyone, say hi, ఇది చెప్పండి, సే హాయ్ ఎవ్రీవన్.
Hi, hi, hi.
Hi. ఈ పాప ఎగురుతుంది చూడు, ఇది బ్రో వాళ్ళ పాప. సడన్గా చూడండి ఎంత బ్లాక్ అయిపోయిందో స్కై మొత్తం, మొత్తం ఫుల్ రైన్ పడే సూచనలు అయితే ఉన్నాయి.
बारिश बारिश हो रहा
సడన్గా చూడండి, ఓ my God, ఏంది బ్రో ఇంత బ్లాక్ అయింది సడన్గా?
too much.
Oh my God, full వర్షం పడేటట్టుంది, ఇంక ఇంట్లోకే వెళ్ళిపోదాం.
అయితే ఇంకా ఎండ్ అయిపోతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See in the next video and thanks for watching.